Hi friends, welcome to our channel. మరి చూసుకున్నట్లయితే దూసుకొస్తున్న తుఫాన్ అత్యంత భారీ వర్షాలంటూ ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రేపటికి వాయుగుండంగా మారుతుంది. ఇక ఏపీ ఎస్డిఎంఏ తెలిపింది. ఈ యొక్క సందర్భంగా ఆదివారం నాటికి తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందుతుందని ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. ఇక ఇది సోమవారం ఉదయానికి నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తుఫానుగా బలపడే అవకాశం ఉందంది. ఇక దీంతో రాయలసీమ, కోస్తాంధ్రలో శనివారం భారీ, ఆదివారం అతి భారీ, సోమవారం అత్యంత భారీ వర్షాలైతే కురుస్తాయని ఈ యొక్క సందర్భంగా చెప్పింది. ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచించింది. అయితే ఏదైనా అత్యవసరమైన పని ఉంటే తప్ప బయటకు వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నించాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.